స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నిన్నను చిత్తూరుకు సమీపంలోని ఇరువారం చెక్ పోస్ట్ అంటారా?
ఇరువారం ఇరువారం చెక్ పోస్ట్.
ఇది ఒక గ్రామం అన్న ఊరు.
ఊరు
పోతే ఆదికేశవులు నాయుడు గారి కళ్యాణ మండపానికి ఎదురుగా ఉంటుంది రెడ్డమ్మ గారి హోటల్.
కళ్యాణ మండపం ఆపోజిట్ రెడ్డమ్మ హోటల్.
మీరే నిర్వాహకులు. అన్న ఎలా ఉన్నారు?
బాగున్నామ్మా.
అనుమతించినందుకు ధన్యవాదాలు అన్న. మీ పేరన్న?
గణేష్ రెడ్డి.
గణేష్ రెడ్డి గారు. ఎప్పుడు ప్రారంభించారు మీరు?
2021.
2021లో. అంటే ఈ రంగం వైపు, ఆహారశాల రంగం వైపు ఎలా వచ్చారు? హోటల్ ప్రారంభించాలన్న ఆలోచన ఎట్లా?
ఇంట్లో ఫుడ్ చూస్తాము, ఒకసారి ట్రై చేసి ఫ్యామిలీ హోమ్లీ అంతా ఖాళీగా ఉన్నారు కాబట్టి చూస్తాము, ట్రై చేస్తామని పెట్టాము.
ఓహో, ఒకసారి చూద్దాం.
అది
అంటే ఇంట్లో వండే ఎవరు వండుతారు?
అక్క జయచిత్ర.
అక్క పేరు జై చిత్ర గారు. వాళ్ళు వండేటువంటి ఆహారం మీకు నచ్చింది కాబట్టి ఒకసారి చూద్దాం.
ఒకసారి చూస్తాము, పెట్టి చూస్తే చూస్తాము, బాగుంటే చూస్తాము అనేసి చూసాం.
అన్న అన్న మంచి పేరు పొందారన్న. నేను ఇక్కడికి వచ్చానంటే కారణం తమ్ముడు వినయ్తో పాటు పలువురు తెలిపారు, ఇక్కడికి వచ్చాను. ఆ పేరు రావడానికి గల కారణం ఏంటి? మన ఆహారం ఎలా తయారు చేస్తూ ఉంటారు?
మనది వచ్చి హోమ్లీ ఫుడ్ సార్. మనం ఇంట్లో ఫుడ్ మారి చేస్తాము. అన్ని ఐటమ్స్ ఫ్రెష్గా తెస్తాము. క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ అన్నీ బాగానే ఉంటుంది. కానీ మెయింటెనెన్స్ బాగానే ఉంటుంది.
మీరే నిర్వహణ చూస్తూ ఉంటారు. అక్క తయారు చేస్తూ ఉంటారు.
అక్క తయారు చేస్తారు.
పోతే ఏమేమి ఉంటాయన్న మన దగ్గర?
మన దగ్గర early morning tiffin idli, dosa, puri, కారం దోశ, కారం దోశ, చట్నీ సాంబార్, కైమా, గీ దోశ, మళ్ళీ చికెన్, mutton fry, liver, బోటి, తలకూర, పాయ, ఫిష్, ప్రాన్స్ అన్నీ ఉంటాయి సార్.
రొయ్య కూడా ఉంటుంది.
ఫ్రై కూడా ఉంటుంది.
కాకపోతే భోజన సమయంలో ఏముంటాయి? రాగి సంగట.
మధ్యాహ్నం రాగి ముద్ద, రైస్, చేపల పులుసు, రొయ్యల ఫ్రై అన్నీ ఉంటాయి సార్.
చెప్పాలంటే ఒక మిలిటరీ హోటల్ లెక్క ఇదంతా. అక్కే తయారు చేస్తారు ఇవన్నీ కూడా.
అక్క, మా మిస్సెస్ ఇద్దరు.
వీళ్ళిరువురే మాస్టర్లు అంటే తయారు చేసేవాళ్ళు.
మన మాస్టర్లు అంటే ఏం లేదు సార్ మన హోటల్లో, అంతా ఫ్యామిలీ హోమ్లీ ఫుడ్ కాబట్టి మాస్టర్లు ఎవరు లేరు, మన ఫ్యామిలీయే చేస్తుంది.
అంటే కూరల్లో మసాలా ఎలా ఉండే విధంగా ఎంచుకుంటారు? కారం విషయం కానీ ఆ ఘాటు కానీ మితంగా ఉండి ఎట్లా చూస్తారు?
మితంగా ఉండే మరీ చూస్తాం, అందరు తినే మరిగా సాదాగా బాగుండే మరిగా చూస్తాం సార్.
అన్న ధరలు ఒక్కొక్కటి ఎట్లా ఉంటుంది?
సార్ ఇడ్లీ ఒక 5 రూపీస్ సార్, 5 రూపాయలు ఇడ్లీ.
5 రూపాయలు.
దోశ వచ్చి 20 rupees sir, puri 30 rupees sir, masala vada 5 రూపాయలు సార్.
అంటే పూరి ఎన్ని వస్తాయన్న?
2 సెట్ వస్తాయి సార్.
ఆహా! ఇంకా.
సెట్ నాన్ వెజ్ వచ్చి చికెన్ 100 రూపీస్ సార్, బోటి 100 రూపీస్, మటన్ 150, లివర్ 150, తలకూర 150, పాయ 150.
ఏదైనా కానీ 150 రూపాయల లోపే.
అంతే. మటన్ ఐటమ్ అంటే 150, బోటి మాత్రం 100 రూపీస్ సార్, 100 రూపాయలు సార్.
అది 100 రూపాయలే.
ఫిష్ వచ్చి 50 రూపీస్ సార్, 50 రూపాయలు సార్.
నల్లు ఉంటుందా? 50 రూపాయలే. అంటే ఒక ముక్క వస్తుందా?
ఒక ముక్క వస్తుంది సార్. చేపలు
పోతే ఈ కోడి కూర కానీ మటన్ పొట్టేలు కూర కానీ ఎంతమంది తినొచ్చు? ఇద్దరు తినొచ్చు ఒకటి తీసుకొని?
తినొచ్చు సార్.
మోసారి తినేవాళ్ళు అయితే.
ఈ మోసా తినాలంటే ఒకరు తినొచ్చు, లేదంటే ఇద్దరు తినొచ్చు సార్.
పోతే సాయంత్రం పూట ఏముంటుందన్న మరి?
సాయంకాలం అంటే ఏం లేదు సార్, ఎర్లీ మార్నింగ్ నుంచి మధ్యాహ్నం 3:30కి క్లోజ్ సార్.
ఉదయం 7 గంటలకన్నారా?
7 గంటలకి సార్ స్టార్ట్ సార్.
పోతే తను మీ అల్లుడా?
మచ్చా సార్, అక్క కొడుకు.
మచ్చా అంటే అల్లుడన్నా? అక్క కొడుకును మచ్చా అంటారు తమిళ్లో.
అవును సార్, అవును సార్.
పోతే తను మీకు సహాయం అందిస్తాడు ఖాళీ సమయంలో. పోతే ఖచ్చితమైన ప్రదేశం అన్న, ఇప్పుడంటే నేను చెప్పాను చిరునామా, ఖచ్చితమైన చిరునామా మీ మాటల ద్వారా చెప్పండి ఈ అడ్రస్.
ఏమి సార్? ఇది వచ్చి check post sir, Yadamuri check post, Gudiyatham bypass road, Adikeshava Kalyana Mandapam opposite, Iruvaram sir.
Adikesava Naidu కళ్యాణ మండపం అంటే అర్థమైపోద్ది ఆ ఎదురుగానే.
అంతే సార్. అవును సార్.
రెండు ఉన్నాయి కదా కళ్యాణ మండపాలు, ఇదొకటే.
లేదు సార్, ఇది ఒకటే సార్
ఇక్కడ రెడ్డమ్మ హోటల్ని ఉంటుంది ఇక్కడ.
ఉంటుంది సార్.
పోతే సెలవు దినాలు ఏమైనా ఉంటాయా?
సెలవులు వచ్చి ఆదివారం హాఫ్ డే సార్, మిగతా రోజులు అంటే 20 వీక్లీ ఉంటుంది సార్, మధ్యాహ్నం వరకు ఉంటుంది.
మధ్యాహ్నం దాకా ఉంటుంది. గమనించండి, ఆదివారం ఒక పూట మాత్రమే ఉంటుంది. ఈరోజు ఆదివారం.
అవును సార్.
సంతోషం అన్న మీతో మాట్లాడడం, మేము ఇంకా రుచి చూస్తాం.
Okay sir, thank you sir.
okay.
ఈ ఆహారశాల ఉన్న ప్రదేశం ఏంటంటే ఆదికేశవ నాయుడు గారు నిర్మించినటువంటి బాల త్రిపుర సుందరీదేవి కళ్యాణ మండపం ఎదురుగా ఉంటుంది ఈ ఆహారశాల. ఎక్కడ అన్నది డిస్క్రిప్షన్లో ఉంచుతాను. పోతే ఈ ఆహారాలు తిందాం తమ్ముడితో కలిసి. తమ్ముడు వినయ్ బహుశా ఆహారం గురించి యూట్యూబ్లో కార్యక్రమాలు వీక్షించే వారందరికీ కూడా సుపరిచితుడే. 1,50,000 ఎంతమంది ఉన్నారు మీకు సబ్స్క్రైబర్స్?
1,40,000, నియర్ 1,50,000.
1,50,000కి సమీపంలో ఉన్నాడు తమ్ముడు. చక్కని కార్యక్రమాలు చిత్రీకరణ చేస్తూ ఉన్నాడు, నేను చూస్తూ ఉంటాను. పోతే గతంలో నేను రావడం జరిగింది. అంటే ఇప్పుడు చిత్తూరుకి ఇది రెండోసారి నేను రావడం ఒక నెల వ్యవధిలో. అప్పుడు తను వేరే ఊర్లో ఉండడం జరిగింది. ఇప్పుడు వచ్చినప్పుడు ఉన్నాడు. ఎంతో సంతోషదాయకం తనతో కలిసి ఈ వీక్షణం ద్వారా మీ ముందుకు రావడం అన్నది. తమ్ముడు ఎలా ఉన్నారు?
Thank you. నా ఫస్ట్ మిమ్మల్ని కలుసుకోవడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది.
తమ్ముడు
సో నేను బాగానే ఉన్నాను. సో ఇంకా బాగానే ఉన్నాను. సో నేను కూడా సాటి యూట్యూబర్ కాబట్టి ఆయనను కలిస్తే చాలా కొత్త విషయాలు అయితే నాకు తెలిసాయి అన్నమాట.
అవునవునవును.
సో అలా తెలుసుకునే నేపథ్యం,
తన ద్వారా నేను, నా ద్వారా తను.
సో చాలా తెలుసుకునే నేపథ్యంలో అన్నతో కూర్చున్నాను. సో తన అమూల్యమైన అభిప్రాయాలు నాతో పంచుకున్నాడు, నేను చాలా నేర్చుకున్నాను. సో thank you నా.
ధన్యవాదాలు తమ్ముడు. మీరు కూడా అనేక విషయాల్ని తెలిపారనమాట. ఈ పయనంలో నూతన విషయాలు తెలుసుకుంటూ ఉంటుంటే, అంటే సాంకేతికంగా కానీ యూట్యూబ్లో కానీ లేదంటే మనం ఆ పరిసరాలకు వెళ్ళినప్పుడు మీరు ఇక్కడ కొన్ని మంచి మంచి ప్రదేశాలు నాకు సూచించారు, అందుకు సంతోషదాయకం. తింటూ మాట్లాడదాం. పోతే మనకి అందించారు కోడి కూర. ఏంటి వివేక్ ఇది? మటన్ లివర్, పొటేలు కూర, కోడి కూర వేపుడు పులుసుతో అందించారు. అలానే ఇడ్లీలు, ఇవి పిండి ఇడ్లీ కదా, బియ్యం రవ్వ ఇడ్లీ కాదు.
పిండి ఇడ్లీ మినప్పప్పు వాడతారు, రవ్వ ఇడ్లీ కాదు, మినప్పప్పు వాడతారు, బియ్యం వాడతారు, అటుకు
పోతే నాకు ఇష్టమైనటువంటి వడ. చిత్తూరులో ఎక్కడికి వెళ్ళినా ఈ వడ మాత్రం కనిపిస్తూనే ఉంది.
ఇదే ఉంటుంది. ప్యారలల్గా ఉద్ది వడ కూడా ఉంది, మినప్పప్పు వడ.
ఇది వచ్చేసి
పచ్చిపప్పు వేస్.
తిందాం తమ్ముడు. తొలుతగా కోడికూరతో తిందాం. ఇక్కడికి వచ్చిన తరుణంలోనే మంచి ఒక కమ్మటి మసాలా వాసన, అంటే ఇంటి తరహా వాసన అయితే వస్తూ ఉంది.
అవును.
పోతే ఇక్కడ చేసేవాళ్ళు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులే అనమాట.
ఫ్యామిలీ టైప్. అవును.
గణేష్ రెడ్డి గారి అక్క వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ తయారు చేసి నిర్వహణ కూడా వాళ్ళే. తమ్ముడు వడ్డించుకుందాం. పులుసు ఇడ్లీ మీద వేయండి. పోతే
రెండు వడ్డించారు. ఓకే.
తర్వాత అది మళ్ళీ తర్వాత వద్దాం. పోతే చూడండి ఆ మెరుపులు, ఆ విద్యుత్ దీపానికి అసలు చూడు ఎలా మెరుస్తుంది ఇడ్లీ కూడా. నాకు ఇది మాత్రం భలే నచ్చుతుంది, చూస్తే ముచ్చటగా ఉంటుంది.
మెత్తగా ఉంది.
అదే తమిళనాడులోనూ ఎక్కడో మద్రాసులో అనుకుంటా బహుశా, అసలు ఎంత మిరుముట్లు గొలుపుతుందంటే ఒక చోట ఇడ్లీ. మీరు చూసే ఉంటారు, నేను చూసాను, యూట్యూబ్లో చూశాను, నేను మీకు తర్వాత చూపిస్తాను. తిందాం. తొలుతగా ఇడ్లీ కోడి కూర. ఆహా, చాలా బాగుంది. వాస్తవానికి ఇడ్లీ ఏంటంటే ఇంకలేదన్నమాట. ఈ ఇడ్లీలో పులుసు ఇంకదు, అంటే ఇది బీపిండి కదా,
ఓకే. అవును. అబ్జర్వ్ చేసుకోదు. డీప్
రవ్వ ఇడ్లీ అనుకోండి, ఆ పులుసు ఏదైనా కానీ సాంబార్ కానీ లేకపోతే ఇలాంటి పులుసులు కానీ ఇంకుతుంది. ఇంకకున్నను ఈ ఇడ్లీ మీద పై పైన ఆ పులుసు కలిసి తింటున్నప్పుడు ఆ సమాంతరం మంచి అనుభూతి.
మంచి ఫీలింగ్. పులుసులో కూడా ఎక్కువ కారం లేదు, అట్లా తక్కువ లేదు, మీడియంగా ఉంది.
అవునవును, చాలా బాగుంది పులుసు. పులుసు బాగా ఎక్కువగా ఉన్నా నీళ్లు నీళ్ళుగా కూడా లేదు బాగా.
సో ఇడ్లీకి కాంబినేషన్ అట్లా నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగుంటుంది.
అంటే అంటే మరీ నీళ్లుగా ఉన్నా కూడా ఆ రుచి చిక్కదు. ఆ మసాలా కానీ లేదంటే కారం కానీ ప్రభావితం చేస్తుంది నీళ్ళు ఎక్కువ పడితే.
అవును.
అలా కాకుండా కొంచెం ద్రవ రూపేణ ఉన్నా కూడా ఆ మసాలా కారం బాగా కలిసాయి. అసలు ఒక మంచి కోడికూర. మీది సమీపంలో కదా గ్రామం, చిత్తూరు పక్కన?
మాది చిత్తూరు దగ్గర ఐరాల అని ఉంటుంది విలేజ్. కాణిపాకం నుంచి 15 కిలోమీటర్స్.
అవునా, కాణిపాకం దగ్గర.
కాణిపాకం కూడా దగ్గర మాకు టెంపుల్.
తమ్ముడు, మీకు బాగా ఇష్టమైనటువంటి ఆహారం ఏంటి? అంటే ఒక ముద్ద పలానా కూర అంటేనో లేకపోతే పలానా వంటకం అంటేనో ఎక్కువ తింటాను అని మీకు అనిపించేది?
హ్మ్. బిర్యానీనే.
బిర్యానీనా?
బిర్యానీ ఎక్కువ తింటాను.
ఏ బిర్యానీ? బాస్మతి బిర్యానీనా లేకపోతే చిట్టి ముత్యాలు?
చిట్టి ముత్యాలది ఎక్కువ తింటాను. అంటే చిత్తూరు సైడు తమిళనాడు టచ్ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం మనకు తమిళనాడు స్టైల్ బిర్యానీ, ఆంబూరి స్టైల్ బిర్యానీలే దొరుకుతాయి ఎక్కువ. దమ్ బిర్యానీలు దొరుకుతాయి, చాలా తక్కువ ప్లేసెస్‌లో దొరుకుతాయి. సో, అట్లా అలవాటయిపోయింది. ఎందుకంటే అది ఫ్లేవర్ బావుంటది చిట్టి ముత్యాల రైస్‌ది.
అవునవునవును, కమ్మగా ఉంటుంది.
సో, ఒక ముద్ద తినే చోట 2, 3 ముద్దలు తినొచ్చు మనం.
నాకు కూడా కొన్ని చోట్ల బాస్మతి బిర్యానీ కూడా ఇష్టం. కాకపోతే ఎక్కువ శాతం మాత్రం నేను ఈ ప్రయాణంలో అంతకుముందు తినింది లేదు. సాధారణంగా మా ప్రాంతంలో అయినా కూడా బాస్మతితోనే ఉంటుంది. ఈ ప్రయాణంలో ముందుకు వెళ్తున్నప్పుడు ఎప్పుడైతే చిట్టుముత్యాల బిర్యానీలు అందాయో నోటికి, ఆ రుచులకి నేను మైమరిచిపోయా. అంత బాగుంటుంది.
సో, చిట్టి ముత్యాలు
ఎక్కడికి పోయినా చిట్టుముత్యాల బిర్యానీ అసలు రుచి ఆ స్థాయిలో ఉంటుంది తప్పితే తగ్గడంలా.
అవును. చిట్టి ముత్యాల రైస్ చాలా మంది చేస్తారు కానీ, దాన్ని కొంతమందికి అది చేయి తిరిగి ఉంటదనమాట.
మళ్ళీ అది సాధారణ విషయం, అది చేయడం కూడా సాధారణ విషయం కాదు.
హ్మ్. అవును. సో, మీకేది ప్రధానంగా మీరు ఎక్కువ ఏది తింటుండు ఉంటారు?
చిట్టుముత్యాలు ఇటీవల కాలంలో అంటే ఒక ముద్ద అదనంగా తింటాను.
ఓకే.
అంటే దాంట్లో ముక్క లేకపోయినా పర్లేదు, ఇలాంటి పులుసులు ఏమన్నా లేకపోయినా పర్లేదు, ఒట్టి బిర్యానీ అయినా తినచ్చు.
అవును.
పోతే మొత్తంగా నాకు నచ్చినటువంటి ఆహారం ఏంటంటే ప్రముఖంగా అంటే ఉగ్గాని బాగా ఇష్టం.
హ్మ్. ఉగ్గాని ఉగ్గాని అసలు నేను టేస్ట్ కూడా చేయలేదు ఇంతవరకు. అవును. సో, చేస్తాను నేను గూడా.
మనం తిన్నప్పుడు నచ్చిందంటే ఇంక వదలం.
అవును.
బాగుంది తమ్ముడు. కారం కారం ఏది కూడా ఎక్కువగా లేదు, పొద్దు పొద్దున్నే కదా, ఏమనిపించడం అసలు.
నెక్స్ట్ అయిపోయింది కదా! మితంగా ఉంది.
తర్వాత ఇది దీన్ని ఎలా తయారు చేశారంటే మరింత గుజ్జుగా, అంటే ఇడ్లీలో కానీ లేకపోతే పూరి వగైరా ఏం తిన్నా కూడా కలిసే విధంగా బాగా చేశారు.
హ్మ్.
నేను బోటీతో మటన్ లివర్ కలగలిపి తిన్నాను కానీ
కాంబినేషన్.
అంటే ఇది ఒక్కటి ఎప్పుడు తినలా, నాకు బాగా నచ్చింది.
హ్మ్.
పోతే ఆహారశాల నేపథ్యం కలిగి లేదు ఇది. అంటే ఆహారశాల నేపథ్యం ఏంటంటే కొంచెం వాళ్ళు జీడిపప్పు పాకంతో కలిపి కొడతారు ఒక కూరని.
ఓకే.
నేను గమనించింది ఏంటంటే అంతో కొంత జీడిపప్పు పులుసు ఒక పాకంలాగా తయారు చేసి ఉంచుకుంటారు, అప్పటికప్పుడే తయారు చేస్తారు కదా.
అవును.
అవి తిన్నప్పుడు ఏముంటుంది, ఆహార నేపథ్యం ఎలా ఉంటుందో ఆహారశాలలో అది జ్ఞప్తికి వస్తుంది. అది రావడం లేక ఇక్కడ ఏంటంటే దేనికదే అప్పటికప్పుడే తయారు చేసుకుని ఉంచుకుంటున్నారు, అయిపోగానే మరి తయారు చేసుకున్నారు. బాగుంది.
ఇంకా తర్వాత పొట్టేలు కూర ఒక్క ముక్క అండి.
చాలా
చాలా సంతోషం. తమ్ముడు వడ్డించడం నేను తిన్నాం.
నాకు కూడా మీరు వడ్డించాలి, చాలా ఆనందంగా ఉంది.
తమ్ముడు అసలు మీకు ఎలా ఆసక్తి ఇటువైపు?
అంటే యూట్యూబ్ వైపా? నేను బేసిక్గా ఫుడ్ బ్లాగింగ్ అయితే చేయలేదు. అంటే మాది తమిళనాడు టచ్ అవుతుంది చిత్తూరు కాబట్టి జల్లికట్టు అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అలా ఫ్రెండ్స్తో కలిసి ఒక వీడియో షూట్ చేశాను. అది వైరల్ అయ్యి మానిటేషన్ వైపుగా తీసుకెళ్ళిపోయింది. మానిటేషన్ అదే కంప్లీట్ చేయించింది. దాంతో యూనిక్గా ఏదైనా పేరు పెట్టుకొని అలా యూట్యూబ్ వైపు వచ్చేసాను అనమాట. వినయ్ ఫుడ్డీగా చేంజ్ చేసుకొని ఫుడ్ బ్లాగింగ్స్ మనకు దగ్గరలో ఉన్న ఫస్ట్ స్టార్ట్ చేశాను. అలా అలా కొంచెం ఆదరించడంతో ఇంకా కంప్లీట్గా ఇందులో ఉండిపోయాను అనమాట. సో అలా మనకు యూట్యూబ్ ప్రయాణం మొదలైంది. సో అవి
పోతే ఇక్కడ జల్లికట్టు జరుగుతుంది ఈ ప్రాంతంలో
జల్లికట్టు అంటే ఒరిజినల్ జల్లికట్టు కాదు, రన్నింగ్ రేస్.
ఆ మాదిరిగా.
అంటే సంక్రాంతి స్టార్ట్ అయితే కొన్ని ఊర్లో అయితే సంక్రాంతి స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇంకో సంక్రాంతి వచ్చే వరకు కూడా జరుగుతూనే ఉంటుంది కొన్ని విలేజ్ల్లో.
ఓ సంక్రాంతిలో.
కొన్ని విలేజ్ల్లో సంక్రాంతికి ఎక్కువ స్టార్ట్ అవుతాయి. ఒక 2-3 మంత్స్ అనేది ఎక్కువ ఉంటుంది దాని ప్రభావం. ఎక్కడ చూసినా అవే వినిపిస్తూ ఉంటాయి. సో అలా నా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. సో జల్లికట్టు కూడా అప్పుడప్పుడు షూట్ చేస్తూ ఉంటాను, కానీ ఇప్పుడు కొంచెం యూనిక్గా పేరు మార్చుకొని ఫుడ్ బ్లాగింగ్లోనే.
వినయ్ ఫుడ్డీ.
సో అలా నాకు యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫామ్ ఏర్పరిచింది. లేకపోతే అసలు మనం వచ్చినా కూడా వచ్చినాము.
చాలా బాగా చేస్తున్నావు తమ్ముడు, నాకు నచ్చినాయి.
Thank you అన్న.
ఎందుకనంటే నేను కూడా అంటే అప్పుడప్పుడు పెద్ద ఆహారాలకు వెళ్తూ ఉంటాం. ఎక్కువ శాతం మీరు కూడా చిన్నవాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇక్కడ నేను చిత్తూరులో కూడా చూశాను 5 రూపాయలకి దోశ అని ఇళ్లలో.
అవును, 10 రూపాయలకి 3 పూరి అని అలా చాలానే మనం చేసాము.
అవునవును. అలానే
అంటే ఒక వీడియో షూట్ చేస్తే దాని తర్వాత సబ్స్క్రైబర్లు రెఫర్ చేస్తూ ఉంటారు, కమెంట్స్ పెడుతూ ఉంటారు. దాని ద్వారా మనం తిని టేస్ట్ చేసి మన అభిప్రాయాన్ని పంచుకుంటాం, అక్కడున్న వీటిని మనం వర్ణిస్తూ ఉంటాం అంతే.
అదే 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 బాగుంది. పొట్టేలు కూర ఆ పులుసు ఉంది కదా, దాంట్లో కాస్త కారం, పొట్టేలు కూరలో కొంచెం కారం ఉండాలి. ఆ కారం అలానే మసాలా కుతికిలో తగిలినప్పుడు ఆ కఫం గిఫం ఏదైనా ఉన్నా కూడా అదంతా లాగేసినట్టుంది. చాలా బాగుంది, మంచి అనుభూతి.
మంచి అనుభూతి వస్తుంది.
కాకపోతే ఆ మసాలా పులుసు మనం ఆ ఇడ్లీతో తింటూ ఉన్నప్పుడు నములుకోగా నములుకోగా ఆ పులుసు ఇవన్నీ కలగలిపి వస్తున్న రుచి మాత్రం పసందైన రుచి, అది అసలు చాలా బాగుంది.
సో ఇడ్లీతో పాటు దోశకు కూడా బాగుంటుంది. ఈ పులుసులన్నీ దోశకు కూడా బాగుంటుంది.
మనం దోశ కూడా తిందాం.
ఎందుకంటే దోశలు రవ్వ దోశలు ఇక్కడ దొరకవు, మ్యాక్సిమం అవి కూడా బియ్య పిండివే ఉంటాయి. సో కాబట్టి చాలా బాగుంటాయి, పులుసుకి బాగుంటుంది ఎస్పెషల్లీ. మా సైడ్ విలేజ్లో కూడా సండే అయితే ఇడ్లీనో లేకపోతే దోశనో ఎక్కువ చేసుకుంటూ ఉంటాం పులుసులు పెట్టుకొని. సో టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట.
వడమ ఈ వడ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మేము మాట్లాడుతూ తినేందుకు ఎక్కువ సమయం కేటాయిస్తున్నాం అంటే అర్థం చేసుకోండి, ఇక్కడ ఆహారం అసలు ఎంచడానికి లేదు, అంత బాగుంది.
చాలా బాగుంది. దోశ చెప్తాను.
దోశ. ఈ ఇందాక మనం ఈ కోడికూర వేపుడులో ఉన్నటువంటి పులుసు చూడలేదు కనుక రుచి అద్దు తీసుకుందాం. ఈ దోశ మాత్రం చూసేందుకు భలే ఉంది, రుచికి ఎలా ఉందన్న చూద్దాం. దోశ అంత బొద్దుగా ఉన్నా బాగా ఉడికిచ్చారు, కాల్చారు,
అంటే మాంసాహారానికి ఇటువంటి దోశలే బాగుంటాయి.
ఇవే బాగుంటాయి అట్టు మాదిరిగా. పోతే కళ్ళు దోశ అన్నారు కదా, కళ్ళు అంటే
కల్ దోశ అలాంటిది కదా, సెట్ దోశ.
సెట్ దోశ.
వాడుక భాషలో కల్ దోశ.
మీరన్నట్టు మాంసాహారానికి ఇలాంటి దోశలే బాగుంటాయి.
కొంచెం పల్చగా ఉంటే ఆ నాన్ వెజ్ని ఆస్వాదించలేము.
ఆస్వాదించడం అసలు పట్టదు, పులుసు చేరదనమాట.
అవును, దీంట్లోకైతే కొంచెం ఇమిరి ఫీలింగ్ వచ్చి కొంచెం బాగుంటుంది.
పోతే ఇందాక ఇడ్లీ అందం చూసావు కదా, నా అందం చూడంటుంది దోశ. వచ్చాడు. పోతే ఏ మసాలాలోనూ అంటే ఏ పులుసులోనూ కూడా మనం ఎంత ఇన్ని తింటాం కదా, ఇబ్బందికరంగా లేదు, అంటే చురకలేస్తూ ఉంటుంది.
మసాలా అధికంగా కనిపించదు. అవును. సో మెయిన్ మనం ఎంత తింటామో అది బిన్నే అరిగిందనుకో, అంతకుమించి ఇదే ఉండదు కదా, అలాంటి ఫీలింగ్.
అదే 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 మనం తినేటప్పుడు మంచి రుచితో పాటు అది ప్రశాంతంగా అరిగిపోవాలి.
అరుగు
నేను ఎక్కువ శాతం కూడా మనం ఎవరైనా మన ఈ ప్రయాణంలో ఈ ఆహార వర్ణనలో చెప్పుకొచ్చేది రుచితో పాటు తింటున్నప్పుడు ఏమనిపిస్తుంది, తిన్న తర్వాత ఎలా ఉండబోతుంది. పోతే ఈ యొక్క ఏ పులుసు కూడా అస్సలు అసలు ఇబ్బందికరంగా అంటే మంట పుట్టించే విధంగా అస్సలు లేవు.
కారం కూడా ఎక్కువ లేదు.
అసలు నాకు మొత్తం మీద కారం కొంచెం ఆ పొట్టేలు కూరలో కొంచెం అనిపించింది.
సో ఇంకా అందులో ఉండాలి కూడా కదా.
పొట్టేలు కూర కూడా ఉండాలి, లేకపోతే ఆ రుచి అనుభూతి అన్నది మనకు అందదు.
ఎలా ఉందన్న టేస్ట్ ఓవరాల్గా?
ఇది చెప్పాలంటే మొత్తం అమోఘం. ఊహించలేదు నేను మాత్రం, నిజంగా చెప్తాను, ఊహించలేదు. బాగుంటుంది చెప్పారు, బాగుంటుంది అనుకున్నాం, కానీ నేను అనుకున్న దాన్ని మించి ఉంది. చాలా సంతోషం తమ్ముడు, ఈ పూట ఈ ప్రయాణంలో మీతో నేను ఉండడం అన్నది.
నాకు కూడా చాలా thanks అన్న, హ్యాపీగానే ఉంది. ఎందుకంటే చాలా విషయాలు తెలిపారు.
అవునవును, నేను మీ ద్వారా తెలుసుకున్నాను.
సో మీ
నాకు మీ ప్రసారాలు కూడా చాలా బాగా నచ్చినాయి. మీరు మరింతగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you నా. మీరు కూడానా?
పోతే తమ్ముడు వినయ్ ఫుడ్డీ ఉంటుంది యూట్యూబ్లో, బహుశా సుపరిచితమే మీకు.
వినయ్ ఫుడీ.
తెలియని వారు ఉంటే ఒకసారి తమ్ముడు ఛానల్ కూడా చూడండి. చక్కగా మంచి కార్యక్రమాలు, స్వల్ప ధరలో ఉన్నటువంటి ఆహారశాల గురించి కూడా ఎంతో వివరణాత్మకంగా మంచి సమాచారాన్ని అందిస్తూ ఉంటాడు. పోతే ఈ ప్రసారాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.
Thank you నా.